జై శ్రీమన్నారాయణ. వేదాంత దేశికులు అందంగా ఒక మాట చెబుతారు. రామచంద్ర, ఎటువంటి బాణములు కలిగినవాడు రావణాసురుడు అంటే 20 చేతులు కలిగినవాడు రావణుడు. 20 చేతులు కలగటం వల్ల బలం పెరిగి, బలం పెరగటం వలన మదం పెరిగి, అందుచే తనతో యుద్ధం చేయగలిగిన వాడెవరైనా ఉన్నారా అని అడిగేవాడు. లోకం అంతా తిరిగేవాడు, కనబడిన వారందరినీ అడిగేవాడు. ఏమండి, యుద్ధం చేద్దామంటే ఒక్కరూ సరైన వారు కనిపించుటలేదండి అనేవాడు. ఒకసారి నారద భగవానుణ్ణి అడిగాడు, నాయన, యుద్ధ కండూతిని తీర్చగలిగేవాడు కిష్కిందాధిపతి వాలి అనేవాడు ఉన్నాడు, ఆయనను అడుగు, నీ కోరిక నెరవేరుతుంది అని. కిష్కిందా నగరానికి వచ్చాడు. తనకంటే గొప్పవాడన్నవాడు మరొకడు ఉండకూడదు అన్న స్వభావము కలిగినవాడు రావణాసురుడు. కనుక ఏదో అందంగా చెబుతాడు మురారి. అనర్ఘరాఘవంలో ఇలా చెప్తారు, రావణాసురుడు ఎంత గొప్పవాడు అంటే పరమేశ్వరుని కోసం తపస్సు చేశాడు. ఎంతకీ పరమేశ్వరుడు రాలేదు. చాలా మొండివాడు కనుక ఒక్కొక్క తల నరికి హోమగుండంలో వేస్తూ ఉండేవాడు. చూద్దామని మళ్ళా తల మొలిపిస్తూ ఉండేవాడు పరమేశ్వరుడు. ఇలా 10 మార్లు చేశాడు. ఆఖరుకు ఈ భక్తుని మొండి పట్టుదలకు ఆ పరమేశ్వరుడే లొంగిపోయాడు. నీకు వరం ఇస్తానని ప్రత్యక్షమయ్యాడు. 10 తలలు మొలిపించాడు. ఇప్పుడు వరం కోరుకోవాలంటే రావణాసురునికి చిన్నతనమట. వరం కోరుకోవటం అంటే చిన్నతనం. వరం కోసమే కదా ఇంత తపస్సు చేశాడు. ఒకరిని అడగాలంటే చిన్నతనం, అడగటం అన్నది చిన్నతనం కనుక ఒక తల మరొక తలతో నీవడుగు అని అంటుంది. ఆ తల దాని పక్క తలను నీవడుగు అంటున్నది. అలా ఏ ఒక్క తల అడగకుండా ప్రతి తలను అడుగమని అంటున్నాయట. రావణ స్వభావం అటువంటిది అని అహంకారం కరుడుగట్టినవాడు రావణాసురుడు. Susila Rani, రామానుజదాస్.